నమస్కారం. దసరా శరన్నవరాత్ర ప్రత్యేక మణిహారం నవరాత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. వివిధ క్షేత్రాల్లో వివిధ అలంకారాల్లో ఉన్న అమ్మవారిని దర్శించి తరించండి. ఇంద్రకీలాద్రి వాసిని విజయవాడ కనకదుర్గమ్మ అష్టైశ్వర్యాలకు అధిష్టాన దేవతైన శ్రీ మహాలక్ష్మిగా దర్శనమిచ్చింది. ఇరువైపులా గజరాజులు సేవిస్తుండగా అభయవరద హస్తాలతో క్షీరాబ్ది పుత్రికగా భక్తులకు సాక్షాత్కరించింది. సకల లోకాల ఐశ్వర్య ప్రదాయిని భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకున్నారు. వరంగల్ భద్రకాళి క్షేత్రంలో అమ్మవారు శ్రీచక్ర అధిష్టాన దేవత శ్రీ లలితా మహాత్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చింది. లక్ష్మీ సరస్వతులు చామరాలతో సేవిస్తుండగా పరమేశ్వరుణ్ణి ఆసనంగా చేసుకుని శ్రీ లలితాదేవి అమ్మవారు భక్తులను అనుగ్రహించింది. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. విశాఖ శ్రీ కనకమహాలక్ష్మి క్షేత్రంలో శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఐదవ రోజున అమ్మవారు ధైర్యలక్ష్మిగా దర్శనమిచ్చింది. అమ్మవారిని లక్ష తులసులతో అర్చించారు. అమ్మవారి దర్శనానికి భక్తులు వేకువజాము నుంచే బార్లు తీరారు. కలువలతో పూజించారు. భీమవరం శ్రీ మావుళ్ళమ్మ తల్లి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఐదవ రోజున అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దీవించింది. శ్రీ మావుళ్ళమ్మకు భక్తులు పూజలు చేశారు. అర్చకులు ప్రత్యేక కుంకుమార్చనలు, విశేష హోమాలు నిర్వహించారు. బాసర జ్ఞాన సరస్వతి క్షేత్రంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శరన్నవరాత్రుల ఐదో రోజున చదువుల తల్లి స్కందమాత అలంకారంలో అనుగ్రహించింది. సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి దర్శించుకున్నారు. అష్టాదశ శక్తిపీఠం అలంపురం జోగుళాంబ అమ్మవారి క్షేత్రంలో శరన్నవరాత్ర మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు స్కందమాత అలంకారంలో కటాక్షించింది. అంతకు ముందు రోజున అమ్మవారు కూష్మాండ అలంకారంలో అనుగ్రహించింది.
శ్రీశైలం మహాక్షేత్రంలో దసరా మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజున అమ్మవారు స్కందమాత అలంకారంలో దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా శేషవాహనంపై దర్శనమిచ్చిన ఆది దంపతులను తిలకించిన భక్తులు తరించారు. వేములవాడ రాజన్న ఆలయంలో నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ రాజరాజేశ్వరీదేవి అమ్మవారు కూష్మాండ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. చవితి తిథి రెండో రోజు కూడా ఉండటం వల్ల ఈ రోజు సైతం అమ్మవారికి కూష్మాండ అలంకారం చేశారు. శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకము, అమ్మవారికి చతుషష్ఠి ఉపచార పూజలు నిర్వహించారు. కాళేశ్వరంలో శ్రీదేవి శరన్నవరాత్ర మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ శుభానంద సరస్వతి అమ్మవార్లు మహాలక్ష్మీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అర్చకులు అమ్మవార్లకు గణపతి, నవగ్రహ, రుద్ర, పంచసూక్త హోమము, రాజశ్యామలార్చన, లలితార్చన, మూలమంత్ర చండీ హోమము నిర్వహించారు. ధర్మపురి క్షేత్రంలోని అనుబంధ ఆలయమైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు స్కందమాత అలంకారంలో దర్శనమిచ్చింది. స్కందమాత అలంకారంలో దర్శనమిచ్చిన అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి కుంకుమార్చనలు, చండీయాగము నిర్వహించారు. ఏడుపాయలలోని శ్రీ వనదుర్గామాత ఆలయ రాజగోపురం వద్ద దేవీ శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మహాలక్ష్మీదేవిగా అనుగ్రహించింది అమ్మవారు. వరదల నేపథ్యంలో రాజగోపురం వద్ద అమ్మవారికి మహిళలు కుంకుమ పూజలు నిర్వహిస్తున్నారు. ద్వారకా తిరుమలలోని శ్రీ కుంకుళ్ళమ్మ ఆలయంలో దేవీ శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజున అమ్మవారు మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో దేవీ శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పట్టణంలోని కలెక్టరేట్కు వెళ్లే మార్గంలో ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో మహాలక్ష్మీదేవి రూపంలో అమ్మవారు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారితో పాటు ఆలయాన్ని భారీగా కరెన్సీ నోట్లతో అలంకరించారు. 4,02,00,000 రూపాయల విలువైన కరెన్సీ నోట్లతో తీర్చిదిద్దారు. పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మహాలక్ష్మిగా అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చింది. ఈ సందర్భంగా గ్రామదేవత గంగానమ్మను 1,50,00,000 రూపాయలతో అలంకరించారు. వాసవి అమ్మవారిని 1,35,00,000 రూపాయలతో అలంకరించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కుంకుమ పూజలు నిర్వహించారు. నెల్లూరు దర్గామిట్టలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. భక్తులు అమ్మవారి మాలధారణ ధరించిన భవానీలు పెద్ద ఎత్తున రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి దేవస్థానంలో శ్రీ దేవి శరన్నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు మధుకైటభ వధ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి హారతినిచ్చారు. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు. భక్తులు ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ దీపాలను వెలిగిస్తూ మొక్కులను తీర్చుకున్నారు. అన్నవరం సత్యదేవుని సన్నిధిలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఐదో రోజు వనదుర్గ కనకదుర్గ అమ్మవార్లు మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కడప జిల్లా ప్రొద్దుటూరులో దసరా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శరన్నవరాత్రుల్లో భాగంగా శ్రీ కన్యకా పరమేశ్వరిదేవి అన్నపూర్ణాదేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి 108 రకాల నైవేద్యాలు సమర్పించారు. అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శరన్నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అమ్మవారు శ్రీకృష్ణమూర్తిగా భక్తులకు దర్శనమిచ్చింది. పట్టు వస్త్రాలు, పుష్పాభరణాలతో దర్శనమిచ్చింది. గర్భాలయం చుట్టూ అమ్మవారు ప్రదక్షిణలు చేశారు. ఈ సందర్భంగా వాసవి మహిళా మండలి ఆధ్వర్యంలో నిర్వహించిన కోలాటం ఆకట్టుకుంది. చీమకుర్తి శ్రీ హరిహర క్షేత్రంలో శ్రీదేవి శరన్నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ పార్వతీ అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చింది. అమ్మవారికి ధాన్య అభిషేకం నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామ మహిళలు బియ్యంతో అమ్మవారికి అభిషేక కార్యక్రమంలో భారీగా పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయంలో దసరా శరన్నవరాత్రులు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ కూష్మాండ దుర్గాదేవి అలంకారంలో దర్శనమిచ్చింది. అమ్మవారికి శేషవాహన సేవ జరిగింది. జై బాలా జై బాలా హర హర మహాదేవ శంభో శంకర అంటూ భక్తుల నామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో దేవీ శరన్నవరాత్రులు నేత్రపర్వంగా సాగుతున్నాయి. ఆలయాల్లో అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించారు. శ్రీ జలదుర్గాదేవి ఆలయంలో అమ్మవారు గంధం అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. జగన్మాత దర్శనం కోసం భక్తులు బార్లు తీరారు. ఆలయంలో ఓ 5 ఏళ్ల చిన్నారి దుర్గామాత వేషధారణలో ఆలయానికొచ్చి భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. జగిత్యాల జిల్లా కొండాపూర్లో శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు కూష్మాండ అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చింది. భక్తులు అమ్మవారికి 108 రకాల పిండి వంటకాలను నైవేద్యంగా సమర్పించారు. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం స్వామివారికి సింహవాహన సేవ నిర్వహించారు. మలయప్ప స్వామివారు సింహవాహనాన్ని అధిరోహించి యోగముద్ర అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. మాడవీధుల్లో వివిధ కళా బృందాల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారి వాహన సేవలో పాల్గొని కర్పూర హారతులు సమర్పించారు.
అనంతపురం జిల్లా గుంతకల్లులోని రాజేంద్రనగర్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నకూటోత్సవం ఘనంగా జరిగింది. తొలుత ఆలయంలో స్వామివారి మూలమూర్తికి సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకం చేశారు. అనంతరం బంగారం, వెండి ఆభరణాలతో స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆలయంలో శ్రీవారికి 108 రకాల ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో దసరా శరన్నవరాత్ర వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ సత్యసాయి మహాసమాధికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పురుష సప్తాహ జ్ఞాన యజ్ఞాన్ని వేద మంత్రోచ్చరణల నడుమ సత్యసాయి మేనేజింగ్ ట్రస్టీ రత్నాకర్ ప్రారంభించారు. వేద మంత్రాల నడుమ హోమం నిర్వహించారు. దేశ విదేశాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. హైదరాబాద్ బల్కంపేటలోని శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయంలో నవరాత్ర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా అమ్మవారు శ్రీ మహాలక్ష్మిగా భక్తులకు దర్శనమిచ్చింది. లోకపావనికి విశేష పూజలు చేశారు. భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు.
హైదరాబాద్ బోడుప్పల్లోని శ్రీ నిమిషాంబిక ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులను అనుగ్రహించింది. సకల జీవులకు అన్నం ప్రసాదించే దేవత అన్నపూర్ణాదేవి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం సర్వజీవనాధారం. నిత్యాన్నదానేశ్వరి అలంకారంలోని అమ్మవారిని దర్శించుకుంటే అన్నాదులకు లోపం లేకపోవడమే కాకుండా ఇతరులకు సైతం దానం చేసే సౌభాగ్యాన్ని పొందుతారని ప్రతీతి. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అన్ని మండపాల్లో, ప్రముఖ ఆలయాల్లో శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఖమ్మం రాధాకృష్ణనగర్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. శుక్రవారం కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. అమ్మవారికి మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో కుంకుమార్చన నిర్వహించారు. ఖమ్మం నగర మేయర్ నీరజ ఉత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నీరజ మాట్లాడుతూ అమ్మవారి ఉత్సవాల్లో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారని తెలిపారు.
తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే బతుకమ్మ పండుగను తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో ఘనంగా నిర్వహించారు. ఓం శక్తి సత్సంగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు, భవానీ మాలధారణ ధరించిన భక్తులు పాల్గొని రకరకాల పూలతో చేసిన బతుకమ్మలు ఆడుతూ, పాటలు పాడుతూ నృత్యం చేశారు. అనంతరం గౌరీమాతలను శిరస్సున ఎత్తుకుని అనపర్తి వీరులమ్మ ఆలయం వద్ద నుంచి వినాయకుని ఆలయం వరకు ఊరేగించారు. అనంతరం బతుకమ్మను నదీ జలాల్లో వదిలిపెట్టారు. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల్లోని తేరు మైదానంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా మహిళలతో కలిసి జిల్లా collector BM Santosh, Gadwal MLA Bandla Krishnamohan Reddy ఉత్సాహంగా బతుకమ్మ ఆడారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు బతుకమ్మ, దసరా శుభాకాంక్షలు తెలిపారు. ఖమ్మం జిల్లా పెరిక సింగారానికి చెందిన మాజీ ఎంపీపీ జూకూరి గోపాలరావు కుటుంబ సభ్యులు 51 అడుగుల బతుకమ్మను పేర్చి కొలిచారు. ప్రతి ఏటా ఎత్తైన బతుకమ్మలను పేర్చడం ఈ కుటుంబ ఆనవాయితీ. ఇదే క్రమంలో 3.5 క్వింటాళ్ల బంతి పూలతో పాటు తంగేడు పూలు, టేకు తదితర పూలను సేకరించారు. 20 మంది 5 రోజుల పాటు గ్రామాల్లో తిరిగి పూలను సేకరించారు. కుటుంబ సభ్యులు స్థానికులతో కలిసి 2 రోజుల పాటు బతుకమ్మను పేర్చారు. గ్రామంలో జరిగిన వేడుకల్లో పాల్గొన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీపీ గోపాలరావు, విజయలక్ష్మి దంపతులను, కుటుంబ సభ్యులను అభినందించారు. ఇది ఈనాటి శరన్నవరాత్ర వైభవం కార్యక్రమం. రేపటి నవరాత్ర వైభవంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.